Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి ఈరోజు డేట్ వచ్చేసి మరి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై రెండు. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు biggest size Kilari bull friends, మనం పెద్ద సైజ్ గల ఉన్నటువంటి మరి కిలారి ఎద్దునైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఎద్దు అయితే ఈరోజు అమ్ముడుపోయింది. మరి ఇది ఎంతకు అమ్ముడుపోయింది, అలానే మరి దీన్ని అమ్మిన వారు ఎవరు, కొన్నవారు ఎవరు, అలానే ఇప్పించిన వారు వివరాలు అయితే మనమైతే ఈ వీడియోలో సేకరిద్దాం ఫ్రెండ్స్.
అంత పట్టింపు లేదేమో దీనికి మరి. అంత పట్టింపు వేయాలా బేటాలని ఊరికి పని వచ్చినప్పుడు అయితే
మరి ఫ్రెండ్స్, మరి ఇదివరకే మీరందరూ కూడా ఎద్దును గుర్తుపట్టారు అనుకుంటున్నా. మరి మరి ఎద్దు లొకేషన్ వచ్చి మరి ఎద్దు వచ్చేసి మరి మన జొన్నగిరి పులికొండ అన్నగారిది ఫ్రెండ్స్. మరి మరి తన ఎద్దు ఈరోజు మరి అక్షరాల రెండు లక్షల ఐదు వేలకు గాను మరి అమ్ముడుపోయింది ఫ్రెండ్స్. మరి మరి కొన్నవారు వచ్చేసి మరి పెంచలపాడు రాకెట్ల కుమార్ అన్నగారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఎద్దు నేరుగా వీరి వీరి లొకేషన్కి వెళ్ళి మరి బేరం కుదిర్చి మరి ఇప్పించిన వారు వచ్చేసి మన రాతన హుసేన్ అన్నగారు, అలాగే ఫ్రెండ్స్ మరి పెంచలపాడు వన్నూరు అన్నగారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మరి ఎద్దు యొక్క మరి గిరక బండ్ల పోటీల్లో కానివ్వండి, అలానే ఫ్రెండ్స్ మరి బండలాగుడు బల ప్రదర్శనలో కానివ్వండి, మరి దీని భరోసానైతే మనం చాలా వీడియోలో కూడా చూసాం ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా మన ఛానల్లో కూడా చూసాము ఫ్రెండ్స్. మరి రాకెట్ల కుమారాన్న గారికి కూడా మరి భవిష్యత్తులో ఇంకా ముందు ముందు కాను మరి ఇంకా మంచి పేరు ప్రఖ్యాతి ఎద్దు సంపాదించాలని కోరుకుందాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి.
బేటాలని ఊరికి పని వచ్చినప్పుడు అయితే
అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మరొకసారి చెప్తున్నా, మరి అమ్మిన వారు వచ్చేసి జొన్నగిరి పులికొండ గారు, మరి కొన్నవారు వచ్చేసి పెంచలపాడు రాకెట్ల కుమార్ అన్నగారు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.
అంత పట్టింపు లేదేమో దీనికి మరి.
Right.
అంత పట్టింపు వేయాలా బేటాలని ఊరికి పని.